శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరంతా క్షేమంగా ఉన్నారు అని తలుస్తూ దీనికి ముందరే దీపదానానికి సంబంధించినటువంటి వీడియో కూడా పెట్టాను, ఫస్ట్ కామెంట్లో పెడతాను, తప్పకుండా చూడండి. అలాగే కార్తీక పౌర్ణమికి సంబంధించి నాకు తెలిసిన విశేషాలతో పూజా విధానంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మీకు ఉపయోగకరం అని అనిపిస్తే హైప్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే ఇది నలుగురికి ఉపయోగపడే విధంగా యూట్యూబ్ అందరికీ పంపిస్తుందన్నమాట. ఈ 2025వ సంవత్సరంలో పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మనకి కార్తీక పౌర్ణమి అనేటువంటి తిథి నవంబర్ 4వ తారీఖు రాత్రి 9:40, అంటే ఈరోజు సాయంత్రం 9:40కి స్టార్ట్ అవుతోందండి. నవంబర్ 5 బుధవారం రాత్రి 7:15 వరకు ఉందన్నమాట. కాబట్టి మనం నవంబర్ 5వ తారీఖునే పౌర్ణమి అనేది జరుపుకుంటాం. జనరల్గా మన సంప్రదాయంలో కొన్ని తిథులు రాత్రిపూట చేసేటువంటి ఆరాధనలకు ప్రాధాన్యతనివ్వడం జరిగిందనమాట. అమావాస్య ఒకటి, పౌర్ణమి ఒకటి, సంకష్టహర చతుర్థి వంటివి, ఇలాంటివన్నీ కూడా మనం రాత్రిపూట ఉండేటువంటి ఆ సమయంలో ఉండే తిథికి సూర్యాస్తమయం తర్వాత కౌంట్ చేసుకుని పూజా విధానాలకు మన సంప్రదాయంలో ప్రాధాన్యతనిస్తామన్నమాట. అలా శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసంలో karthika masam మొత్తం ఆచరించలేని వాళ్ల కోసం కావచ్చు, లేదా కార్తీక మాసంలో ఈ విశేష పర్వదినానికి నోముల పరంగా, వ్రతాల పరంగా, విశేష ఆరాధనల పరంగా ఎంతో ప్రాధాన్యతనిచ్చేది పౌర్ణమి. పౌర్ణమి అంటేనే ప్రతి మాసంలో కూడా వచ్చేటువంటి పౌర్ణమికి ఎంతో విశిష్టమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్ ఈ సృష్టికి తల్లిదండ్రులైనటువంటి లక్ష్మీనారాయణులు కావచ్చు, శివపార్వతులు కావచ్చు, వారికి 16 కళలతో కూడుకున్నటువంటి పున్నమి చంద్రుడి వెలుగులంటే అత్యంత ప్రీతనమాట. సకల దేవతలు కూడా పున్నమి చంద్రుని వెలుగుల్లో సంచరిస్తూ ఉంటారట. ఆ సమయంలో ఎవరైతే వారింట ఆరాధనలు చేస్తూ ఉంటారో వాళ్ళింటికి లక్ష్మీదేవి ప్రవేశం జరుగుతుందిట. అందులోనూ నిత్య దీప ధూపాలతో విరాజిల్లేటువంటి మన గృహంలో కార్తీక పౌర్ణమి నాడు వచ్చేటువంటి వెలుగులకైనా, మన ఇంట్లో చేసేటువంటి ఆరాధనలకైనా వేరే చెప్పాలా, ఖచ్చితంగా దేవత ఆగమనం జరుగుతుంది అనేది శాస్త్రం చెప్తున్నటువంటి మాట. అందుకే ఈ రోజున చాలా విశేషంగా కొన్ని నియమాలకు, కొన్ని విధానాలకు కట్టుబడి ఉండాలి అని చెప్పి మన శాస్త్రం చెప్తోంది. ఆ విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మన పురాణాల్లో కూడానండి ప్రతి తిథికి, ప్రతి మాసంలో వచ్చేటువంటి కొన్ని విశేష పర్వదినాలకి ప్రత్యేకమైనటువంటి కథనాలు కూడా చెప్పబడ్డాయన్నమాట. కార్తీక పౌర్ణమికి కూడా ఎందుకింత విశిష్టత అంటే చంద్రుడు షోడశ కళలతో, 16 కళలతో ఉండటం మాత్రమే కాదు, మామూలుగా ఒకప్పుడు పురాణ కథనం ప్రకారం తీసుకుంటే విష్ణువుకి అదేవిధంగా బ్రహ్మదేవుడికి ఇద్దరికీ మధ్య ఆధిపత్య పోరు జరుగుతుందిట. ఇద్దరూ కూడా నేను గొప్ప, నేను గొప్ప, నేను అందరినీ సృష్టిస్తానని బ్రహ్మ అంటూ ఉంటే నేను నడిపేవాణ్ణి నేనే అని చెప్పి విష్ణువు, ఇద్దరి మధ్య వాగ్వాదం జరుగుతూ ఉంటుందిట. ఆ సమయంలో ఇద్దరూ కూడా విపరీతమైనటువంటి వాగ్వాదం అనేది తారస్థాయికి చేరుకుంటుంది. అటువంటి సమయంలో ఒక తెలియనటువంటి ఒక జ్యోతి స్వరూపం అనేది అటు ఆకాశాన్ని తాకుతూ ఇటు పాతాళంలోకి వెళ్లే విధంగా ఆ జ్యోతి ప్రకాశిస్తుందిట. ఆ జ్యోతి వాళ్ళిద్దరి ఎదురుంగా కూడా ప్రత్యక్షమవుతుందిట. ఏంటి జ్యోతి స్వరూపమా అని అనుకుని బ్రహ్మదేవుడేమో పైన ఉండేటువంటి లోకానికి వెళ్ళి ఎక్కడి నుంచి పుట్టింది ఈ జ్యోతి అని వెతికే ప్రయత్నం చేస్తారట. విష్ణుమూర్తేమో కింద పాతాళలోకం వరకు వెళ్ళినా కూడా ఆ జ్యోతి ఎక్కడి నుంచి పుట్టిందో తెలియదుట. అలా జ్యోతి స్వరూపుడుగా పరమశివుడు ఆవిర్భవించినటువంటి రోజే ఈ కార్తీక పౌర్ణమి. అంటే ఆది అంతం లేనటువంటి వాడే పరమేశ్వరుడు అనమాట. అలా జ్యోతి స్వరూపంలో వచ్చాడు కాబట్టి, కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి మాసం కాబట్టి అసలు సంవత్సరం అంతా మనం ఎటువంటి దైవారాధనలు చెయ్యలేకపోయినా, దీపారాధనలు చెయ్యలేకపోయినా, జీవనశైలి పరిస్థితుల రీత్యా మనం ఆధ్యాత్మికంగా గడపలేము అని ఎవ్వరికి మానసికంగా మనసులో ఉన్న వాళ్ళందరూ వినియోగించుకునేటువంటి మాసం కార్తీక మాసం. ఈ ఒక్క మాసంలో ఏ పర్వదినం రోజైనా మనం పెట్టేటువంటి దీపమైనా, దానమైనా, తపమైనా, జపమైనా ఏదైనా కూడా సంవత్సరం అంతా చేసినటువంటి ఫలితాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, సంవత్సరం అంతా దేవతార్చన చేసేవాళ్ళు ఈ మాసాన్ని ఇంకా ఉపయోగించుకుంటే మోక్షానికి కూడా దారి దొరుకుతుంది, కైలాస ప్రాప్తి కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి కార్తీక పౌర్ణమి పర్వదినాన నదీ స్నానం చెయ్యాలి అని చెప్పి మన శాస్త్రం చెప్తోంది. ఒకవేళ కార్తీక స్నానం ఏ కారణం రీత్యా అయినా సముద్ర స్నానమైనా చెయ్యలేము అని అనుకునే పక్షంలో మన ఇంట్లోనే ఎప్పుడైనా పుణ్యతీర్థాలకు వెళ్తాం కదండి, ఒక్క కాశీలో గంగను తప్ప మిగతా ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడుండేటువంటి జలాలను కొంతైనా మనం ఇంటికి తెచ్చుకుంటే గనక ఇలాంటి పర్వదినాలు వచ్చేటప్పుడు జస్ట్ కొంచెం ఒక స్పూన్ లాగా, ఒక కప్పులాగా మనం చేసేటువంటి స్నానంలో ఒక కప్పు వేసుకొని కాస్త పసుపు వేసుకొని మనం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. అమ్మా, నేనే నదీ స్నానానికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను ఈశ్వర, నారాయణ, ఇదే నేను చేసేటువంటి సకల నదుల సంగమమని నా జన్మను ధన్యం చెయ్యి, నా పాపాల్ని నశింపచెయ్యు అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఎటువంటి అభ్యంగన స్నానాలకు పోకుండా కేవలం తల స్నానం మాత్రమే, సబ్బులు అవి కూడా రుద్దుకోకూడదండి. కేవలం నార్మల్గా ఒంటికి స్నానం చేసుకొని ఇక ఈరోజు powrnami చెయ్యబోతున్నాను అనేటువంటి దీక్షను తీసుకోవాలి. ఏం చెయ్యాలి? సూర్యోదయానికి పూర్వమే మన ఈ స్నాన క్రతువులన్నీ పూర్తయిపోవాలి. ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోవాలి. తులసి కోట దగ్గర చక్కగా రంగవల్లులు మనకు వచ్చినంతలో ముగ్గులు అనేవి వేసుకుని తులసమ్మను చక్కగా పుష్పాదులతో అలంకరించి దీపారాధన తులసమ్మ దగ్గర ఫస్ట్ సూర్యోదయానికి పూర్వమే అయిపోవాలి. ఆ తర్వాత పూజా మందిరం దగ్గరకు వచ్చి పూజా మందిరం దగ్గర కూడా పరిశుభ్రంగా చేసుకొని చక్కగా శివకేశవులనైనా, లక్ష్మీనారాయణులుగా అయినా, శివపార్వతుల రూపంలో అయినా, గురువు రూపంలో అయినా మీ మనసుకు నచ్చినటువంటి దేవతను ఆ రోజున మొత్తం కూడా, ఆ రోజు మొత్తం కూడా మనం ఆ దైవనామస్మరణలోనే గడపాల్సి ఉంటుందన్నమాట. ఉపవాసం విషయానికి వస్తే కార్తీక మాసంలో మేము ఏ పర్వదినాన్ని ఇప్పటివరకు ఉపయోగించుకోలేదండి. మా జీవితంలో మేం చేసేది ఒకే ఒక్క కార్తీక పౌర్ణమి లేదా ఏకాదశి అని అనుకుంటే ఈ రోజున చక్కగా సాత్వికంగా ఒక పాలు, పళ్ళు, కొబ్బరి నీళ్లు లాంటివి మాత్రమే తీసుకొని సాయంత్రం పున్నమి చంద్రుణ్ణి చూసే వరకు కూడా దైవ ధ్యానంలో గడుపుతూ ఇంట్లో వాళ్ళకు కావలసినవన్నీ సమకూర్చుకొని మనం మాత్రం దైవ ధ్యానంలో గడుపుతూ ఆలయానికి వెళ్ళో ఇంట్లోనో కూర్చొని ఏమన్నా పారాయణలు, కార్తీక పురాణాలు వంటివి చదువుకుంటూ భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, ఏవైనా గురుచరిత్ర పారాయణ వంటివి ఏవన్నా చేసుకుంటూ ఆ రోజంతా గడిపి సాయంత్రం చక్కగా తులసి కోట దగ్గరైనా మన ఇంట్లో ఉండేటువంటి పూజా స్థలం దగ్గర తులసమ్మను తెచ్చి కొలువు తీర్చుకొనైనా దీపారాధన చేసుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ గర్భవతులు అయ్యుంటే మాత్రము, లేదా చిన్న పిల్లలు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు, మెడికేషన్ మీద ఉండేవాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా ఆహారపు నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. కానీ జీవితంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కార్తీక పౌర్ణమి చేసి తీరాలి అని మాత్రం మన శాస్త్రం చెప్తోందండి. ఆ పౌర్ణమి నాటి వెలుగులు మాత్రమే కాదు, కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి అత్యంత శక్తి ఉంటుందిట. సకల దేవతల శక్తి కూడా ఈ సమయంలో పున్నమి వెలుగుల్లో ఆకాశంలో సంచరిస్తూ ఉంటాయని మన శాస్త్రం చెప్తోంది. అందుకే మన బాల్కనీల్లో కానీ లేదా మన పెరట్లో కానీ మన ఇంటి ముందర కానీ తులసి ఆరాధన వెన్నెల వెలుగులు పడే విధంగా చేసుకుంటే మాత్రము ఖచ్చితంగా సకల దోషాలు నివృత్తవుతాయి అని మాత్రం శాస్త్రం చెప్తోంది. అలా మన పరిస్థితుల రీత్యా చక్కగా ఉపవాసాదులు వంటివి, పారాయణలు వంటివి నిర్వహించిన తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి చక్కగా దేవతార్చన చేసుకోవచ్చు. ప్రదోష సమయంలో చేసేటువంటి రుద్రాభిషేకం చాలా శక్తినిస్తుంది కార్తీక పౌర్ణమి నాడు అని చెప్పి చెప్పబడుతోందనమాట. అంటే కార్తీక పురాణం రీత్యా కావచ్చు, శాస్త్ర రీత్యా కావచ్చు. అండ్ ఇక్కడ కొంతమంది నోముల్లాంటివి, పౌర్ణమి వ్రతాల్లాంటివి నిర్వహిస్తూ ఉంటారు. ద్వాదశ పౌర్ణమిగా మన ఛానల్ వాళ్ళు ఎంతోమంది నిర్వహించే వాళ్ళు ఉన్నారు. లలితా సహస్ర పారాయణ చేసుకోవచ్చు, చక్కగా కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవచ్చు.
ఇంకా తులసి దామోదర అష్టకాలు వంటివి చదువుకోవచ్చు. కేదార గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు. సత్యనారాయణ స్వామివారి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎవరైనా పండితుల్ని పిలిపించుకొని ఇక్కడే శివకేశవులు ఇద్దరినీ పెట్టుకొని ఒక మంటపంలాగా పెట్టుకొని ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నా కూడా సకల సిద్ధి కలుగుతుందన్నమాట. సకల కష్టాలు దూరం అయిపోతాయి. ఇలా ఎన్నో రకాల ఆరాధనలు ఈ powrnami వెలుగుల్లో మనం చేసుకోవచ్చు. మనకొచ్చే అన్ని మాసాల్లో పౌర్ణమిల కన్నా కూడా కొన్ని పౌర్ణమిలకు, ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికైనా, మాఘమాసంలో వచ్చే పౌర్ణమికైనా, శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి, కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి, ఇలా వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేషంగా మన పురాణాలు ప్రత్యేక స్థానాన్ని ఇవ్వడం జరిగిందండి. అందులో కార్తీకంలో చేసే powrnami గనక ఉన్నంతలో కుదిరినంతలో ఆచరిస్తే మాత్రము ఖచ్చితంగా సకల దోష నివారణ జరిగి సకల పాపాల నుంచి బయటపడగలుగుతాము అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అలాగే దేవాలయాల్లో ఈ రోజున జ్వాలా తోరణం ఉంటుంది. అంటే మనకి ఒక గడ్డిని రెండు అటు ఇటు కూడా కర్రలాంటివి కట్టి మధ్యలో గడ్డిని ఒక తోరణంగా పేరుస్తారు. ఈ సమయంలో గనక అంటే మనకి పరమశివుడు హాలాహలాన్ని మింగిన తర్వాత ఆ జ్వాలల్ని చల్లార్చేటువంటి క్రమంగా చెప్పబడుతోంది. కైలాసానికి స్వామివారితో వెళ్ళగలిగేటువంటి శక్తి ఎవ్వరికీ కూడా ఉండదు. అలాంటి ఊహ కూడా అసాధ్యం అనమాట. కానీ ఈ జ్వాలా తోరణంలో పల్లకి మీద స్వామివారిని ఈ సమయంలో ఆ కింద నుంచి 3 సార్లు తీసుకొస్తారు. ఆ వెనకాల గనక మనం ఆ జ్వాలల కింద వెళితే కైలాస ప్రాప్తి కలుగుతుందని, నరక అంటే యముని బాధలు తప్పిపోతాయి, యమద్వారానికి వెళ్ళేటువంటి అవకాశం ఇంకా ఈ జన్మకు ఉండదు అనేది ఒక నమ్మకం అనమాట. కానీ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మాత్రం మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ తరపున బాధ్యతగా క్రౌడ్ ఎక్కువగా ఉంటే మాత్రము ఇవన్నీ ఏం పట్టించుకోవద్దు, దూరం నుంచి దండం పెట్టుకోండి. స్వామివారు వెళ్ళొచ్చాక కూడా ఆ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళొచ్చు. అక్కడ టెంపుల్ ప్రమిసెస్లో ఉండే స్థలాన్ని బట్టి వాళ్ళు దాన్ని ఏర్పాటు చేస్తారు. చిన్న స్థలం అయిందంటే అది తొందరగా మీద పడుతుంది, కాలేటువంటి ప్రమాదం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనకి కలియుగంలో మనం ఎంత ప్రయత్నించినా ఈరోజు ఈ పూజ చేశామంటే మరుక్షణమే ఏదో ఒక పాపం చేయాల్సి వస్తుంది. ఎటువంటి పాపకర్మ చెయ్యకుండా స్వచ్ఛమైన మనస్సుతో విమర్శలకు తావు లేకుండా ధర్మమైన న్యాయమైనటువంటి జీవనాన్ని జీవితాంతం గడిపినప్పుడు మాత్రమే భగవంతుడి కృప ఒక మోక్షం రూపంలో, ముక్తి రూపంలో మనకి లభిస్తుంది. కైలాస ప్రాప్తి లేకపోతే వైకుంఠ ప్రాప్తి అనేవి పక్కన పెడితే భగవంతుడి కరుణా కటాక్షాలు పూర్తిగా కలిగి మనకి ముక్తి కలిగేటువంటి మార్గం చాలా చాలా కష్టతరమైంది. కానీ మనం ఎప్పుడూ నిరంతరం దానికోసం ప్రయత్నిస్తూనే ఉండాలన్నమాట. ఈ విధానాలు ఎప్పటికప్పుడు పర్వదినాలను ఉపయోగించుకొని చేసుకొని, కానీ మనం ఆచరించేటువంటి విధానాలు ఎవ్వరికీ ఇబ్బందిని కలుగజేయకూడదు. అది సులువుగా ఉందా లేదా అనేది మాత్రమే 4 విషయాలు ఆలోచించుకొని అది కరెక్ట్గా ఉందా, ఆ పద్ధతి సరైందా, దానివల్ల నాకు మంచి జరుగుతుందా, దీనివల్ల ఎదుటి వాళ్ళకి చెడు జరుగుతుందా, వీటన్నింటినీ ఆలోచించుకునే స్టెప్ తీసుకోవాలి. కాబట్టి ఆలయాల్లో దీపాలు వెలిగించే సమయంలో ముఖ్యంగా 365 వత్తి అనేది మనం ఇప్పుడు వెలిగిస్తూ ఉంటాం. మొత్తం టెంపుల్స్ అంతా లక్ష దీపాలని 365కి ఇప్పుడు అలా కాదు, ఇంకో ఒత్తి చేరిస్తేనే కదా 2 ఒత్తులు ఒక ఒత్తిగా వెలిగిస్తాం కదా అని చెప్పి 760 అని 780 అని కొత్త లెక్కలు వచ్చాయి. ఏది ఏమైనా మనం ఏం చేసినా పరిశుద్ధమైనటువంటి మనసుతో చేయాలండి. పరమాత్మను స్వచ్ఛమైన మనసుతో మనం కొలవగలగాలన్నమాట. సో ఇలా ఎప్పుడైతే ఉండగలుగుతామో ఖచ్చితంగా మనం ఒక మారేడు దళాన్ని సమర్పించినా, ఒక పుష్పాన్ని సమర్పించినా సాక్షాత్తు భగవంతుడు స్వీకరిస్తాడు. అది ఇంట్లోనా దేవాలయంలోనా కాదు, మన మనస్సు స్వచ్ఛత ఉండాలి, మనం నడిచే మార్గం స్వచ్ఛత ఉండాలి, మన జీవన శైలి అనేది ధర్మబద్ధంగా ఉండాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని చేసినా మనం కరెక్ట్గా ఉండకపోతే, ఎంత ఆర్భాటంగా చేసినా, ఎంత బాగా చేసుకున్నా, ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగినా మొత్తం బూడిదలో పోసినటువంటి పన్నీరు వంటిదే అని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ మనం మనసులో పెట్టుకొని అందరం కలిసిమెలిసి సామూహికంగా చక్కగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా అవలంబించే విధానాలు మనం పడ్డ కష్టానికి ఫలితాన్ని ఇస్తాయి భగవంతుడి కృప రూపంలో అనమాట. సో ఇలా కార్తీక పౌర్ణమి నాడు 365 వత్తి ఇంట్లో తులసి కోట దగ్గర వెలిగించవచ్చు, బయట దేవాలయాల్లో వెలిగించవచ్చు, నదీ ప్రాంతాల్లో, పుణ్యక్షేత్రాల్లో ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. అండ్ ఈ రోజున పండితులు దగ్గరలో ఉంటే గనక చక్కగా వెళ్ళి దీపదానం, సాలగ్రామ దానం లాంటివి కూడా ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు బిజీగా ఉంటే నెక్స్ట్ ఫర్దర్గా మండేలు లాంటివి వస్తున్నాయి, బహుళపక్షంలో ఏకాదశి ద్వాదశి వస్తుంది, ఇవన్నీ కాకపోతే లాస్ట్లో మీకు పోలుపాడ్యం కూడా వస్తుంది, మళ్ళీ మండేస్ కూడా ఉన్నాయి, అప్పుడు ఇవ్వచ్చు. కార్తీకంలో ప్రతిరోజు పర్వదినమే అండి. అలాగే ఎక్కడో వెళ్ళిపోయి బిజీగా ఉండేటువంటి వారి పీకల మీద కూర్చునేటువంటి వారిని ఎంచుకునే కన్నా చిన్న చిన్న దేవాలయాలకు కూడా వెళ్ళండి. అక్కడ కూడా చాలామంది పండితులు ఉంటారు. పాపం మనం ఇచ్చేటువంటి ఆ దక్షిణ కావచ్చు, స్వయంపాక దానం కావచ్చు, వాళ్ళకి ఆ పూటకి ఆ వారం వరకు కొన్ని రోజుల వరకు వాళ్ళ కుటుంబాన్ని నెట్టుకు రావడానికి కూడా ఉపయోగపడచ్చు. ఎక్కడైతే పెద్దగా అవకాశాలు ఉండవో అక్కడ మనం అవకాశాల్ని సృష్టించి ఎప్పుడైతే దానం ధర్మం అనేది చేస్తామో అలాంటి వాటిని భగవంతుడు చూస్తాడు. ఇంకా కుదిరితే గోసేవ లాంటివి చేసుకోండి, గోశాలలకు వెళ్ళండి, అక్కడ సేవ చేసుకోండి. గురువుకి సంబంధించినటువంటి ఆరాధనలు చేసుకున్న పౌర్ణమి నాడు వృత్తిపరంగా చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయన్నమాట. కార్తీక పౌర్ణమి నాటి ఆరాధనకు వర్ణ వర్గ భేదాలనే ఉండవండి. ఆడ మగ తేడా లేదు, చిన్న పెద్ద తేడా లేదు, ముసలి ముతక తేడా లేదు. గర్భవతుల నుంచి ప్రతి ఒక్కరూ కూడా దీపారాధనతో శివకేశవుల ఆరాధన ఎవ్వరు చేసుకున్నా కార్తీక పౌర్ణమి తాలూకా ఫలితాన్ని ఎవ్వరైనా అందుకోవచ్చు. ఏ కారణంతో అయినా కార్తీక పౌర్ణమి చెయ్యలేకపోయాము అని అనుకుంటే గనక మీకు పోలిపాడ్యమి నాడు చేసినా కూడా మొత్తం ఫలితం అనేది మాసం మొత్తం ఫలితం ఆ ఒక్క రోజులో వస్తుంది. లేదా ఏ కార్తీక సోమవారం నాడు చేసుకున్నా కూడా మనకు ఆ ఫలితం అనేది వస్తుంది. నెక్స్ట్ ఏకాదశి ద్వాదశి కూడా రాబోతోంది బహుళపక్షంలో, ఆ రోజు చేసుకున్నా కూడా చాలా విశేషం. ఏ శనివారాన్ని ఏ సోమవారాన్ని వాడుకున్నా కూడా మనకి చక్కగా ఫలితం వస్తుంది. ఒకవేళ బయట ఉన్నాము, ఆటంకాల్లో ఉన్నాము, అనారోగ్య రీత్యా ఉన్నాము, చెయ్యలేకపోతున్నాము అని అనుకుంటే భగవత్ నామస్మరణలో గడపండి. అంటే గురువులు ఇచ్చినటువంటి ఉపదేశ మంత్రం కాకుండా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని కానీ ఓం శివాయ గురవే నమః, ఓం నమః శివాయ అనకూడదు. ఎందుకంటే అది బీజాక్షరంతో కూడుకున్నది. ఓం శివాయ గురవే నమః అని కానీ శ్రీమాత్రే నమః అని కానీ ఇలా నామస్మరణలతో మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా గడపచ్చు. సూతకంలో ఉన్నవాళ్ళు కూడా దేవాలయాలకు వెళ్ళి దీపారాధన చేసుకుని రావచ్చు, నదీ స్నానాలు చేయొచ్చు. కొండ ఉండేటువంటి ప్రాంతాలకు మాత్రమే దైవ దర్శనాలకు వెళ్ళరు. సంకల్పము కలశం లాంటివి పెట్టుకోకుండా నిత్య దీపంతో సూతకంలో ఉన్నవాళ్ళు కూడా ఈ karthika masam మొత్తం ఆచరించవచ్చు. ఆకాశ దీపాన్ని ఈ రోజున వెలిగించినా కూడా చక్కగా మనం ఎప్పుడైనా కూడా మన శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు ఆ దీపం అనేది మనకు ఒక వెలుగు నీడలా ఉపయోగపడుతుందన్నమాట. మనకి ముక్తిని ప్రసాదిస్తుంది ఆ ఆకాశ దీపం. అలాగే పితృదేవతలకు కూడా ఆకాశ దీపం అనేది ఒక దారిని చూపిస్తుంది అని చెప్పి మన శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. ఇలా కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని ఎటువంటి ఆర్భాటాలు, హడావిడులు, విమర్శలు, గొడవలకు లేకుండా, గందరగోళాలకు లేకుండా ప్రశాంతంగా ఇంట్లో కుదిరితే ఇంట్లో చేసుకోండి, లేదా దేవాలయానికి, మాకు హాస్టల్స్లో ఉన్నాం, బయట ఎక్కడ ఉన్నాం, కుదరనటువంటి పరిస్థితులు, ఇంట్లో కోఆపరేషన్ లేదు అనుకుంటే చక్కగా దేవాలయానికి వెళ్ళి ఉదయం సాయంత్రం దీపం పెట్టి జ్వాలా తోరణం కళ్లతో చూసినా చాలన్నమాట. అలా గడపాలి అని కోరుకుంటూ శివకేశవుల కరుణా కటాక్షాలు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ప్రశాంతంగా చేసుకోండి. నమస్తే. జై గురుదత్త.